వారి వెంట వారు కూడా చెప్పే మాటలు మనం చాలా జాగ్రత్తగా వినాలి.
ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు ముందు కూర్చున్నటువంటి నా అంటే ఫ్యామిలీ మెంబర్స్ అనగా ఆర్ఎంపీ పిఎంపీ మిత్రులందరికీ శుభాభివందనాలు. ముఖ్యంగా మనం ఈరోజు ఇక్కడ ఆత్మగౌరవ సభను ఏర్పరచుకున్నాం. అది ఎందుకంటే చెప్పిందే చెప్పడం, పాడిందే పాడడం మీకు మంచిగా అనిపించదు, మాకు కూడా మంచిగా అనిపించదు. శిక్షణ, సర్టిఫికెట్, ఈ మూడే. గుర్తింపు ఆల్రెడీ ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మనకు వచ్చేసింది. వాళ్ళే ఇచ్చింది. ఎవరు ఇచ్చిండ్రు? మన తండ్రులు అయినటువంటి క్వాలిఫైడ్ డాక్టర్స్ వాళ్ళే టీజీఎంసీలో ఉన్నారు. మరి వాళ్ళే మనం బాధిస్తున్నారు. వాళ్ళు ఎందుకు బాధిస్తున్నారంటే ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు ముందు కూర్చున్నటువంటి నా అంటే ఫ్యామిలీ మెంబర్స్ అనగా ఆర్ఎంపీ పిఎంపీ మిత్రులందరికీ శుభాభివందనాలు. ముఖ్యంగా మనం ఈరోజు ఇక్కడ ఆత్మగౌరవ సభను ఏర్పరచుకున్నాం. అది ఎందుకంటే చెప్పిందే చెప్పడం, పాడిందే పాడడం మీకు మంచిగా అనిపించదు, మాకు కూడా మంచిగా అనిపించదు. శిక్షణ, సర్టిఫికెట్, ఈ మూడే. గుర్తింపు ఆల్రెడీ ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మనకు వచ్చేసింది. వాళ్ళే ఇచ్చింది. ఎవరు ఇచ్చిండ్రు? మన తండ్రులు అయినటువంటి క్వాలిఫైడ్ డాక్టర్స్ వాళ్ళే టీజీఎంసీలో ఉన్నారు. మరి వాళ్ళే మనం బాధిస్తున్నారు. వాళ్ళు ఎందుకు బాధిస్తున్నారంటే
ఉన్నాను సార్. సివిల్ హాస్పిటల్స్ లోపల మీరు దృష్టి పెట్టాల్సిన విషయాలు ఆర్ఎంపీ గ్రామీణ వైద్యుల మీద కాదు. ఒక్కసారి మీరు దృష్టి పెట్టేది సివిల్ హాస్పిటల్స్ లోపల డెలివరీలు అవుతున్నాయి, ప్రైవేట్ హాస్పిటల్స్ లోపల డెలివరీలు అవుతున్నాయి. అక్కడ ఎన్ని నార్మల్ డెలివరీలు అవుతున్నాయి, ఇక్కడ ఎన్ని నార్మల్ డెలివరీలు అవుతున్నాయి, దాని మీద దృష్టి పెట్టి గ్రామీణ మహిళల గర్భకోశానికి దారి తీయకుండా మీరు దృష్టి పెట్టండి అని చెప్పి నేను ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సార్, అది నేను ఫ్లో మర్చిపోయినా, ఓకే సరే.
నాయకులు మన శత్రువులు. ఇవాళ మన గుర్తింపు రావడం మిగతా వాళ్ళకి ఇష్టం లేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి సన్మాన సభ పెడితే ఒక అతను పోయి ఇది రాజకీయ లబ్ధి కోసం అని స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి ఆ రోజు ఆ సన్మాన సభ పెడితే ఒక జీవో వచ్చింది 429. ఇవాళ ఈ సభ పెట్టాం. ప్రభుత్వంలో భాగస్వామైన మన ప్రొఫెసర్ సార్ ఉన్నారు. మరి ఒక పిసిసి ప్రెసిడెంట్ పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు వస్తున్నారంటే ఈక్వల్ క్యాబినెట్ మినిస్టర్. మరి వారి సమూహంలో ఇలా మీటింగ్ పెట్టుకుంటున్నాం. ఈ మీటింగ్ తోటి ఆర్ఎంపీల భవిష్యత్తు బయటపడుతుందని చెప్తున్నా. దయతో మిత్రులందరూ కూడా ఈ జన సమూహాన్ని చూసి రాని వాళ్లకు జ్ఞానోదయం అయ్యేటట్టుగా మెసేజ్ పెట్టాలని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మిత్రులంతా ఐక్యంగా ఉండాలి. మరి మనమంటే మన హక్కుల కోసం వచ్చాం. ఇక్కడ సోదర పోలీసు గురువులు వచ్చారు, వారు మన కోసం ప్రవేశకు వచ్చారు. ఇక్కడ మీడియా మిత్రులు వచ్చారు. ఇక్కడ ఏమి జరుగుతుందో ప్రభుత్వానికి తెలియజేయాలని, ప్రజలకు తెలియజేయాలని, గ్రామీణ వైద్యుల అవసరం ఎంతుందో చెప్పడానికి వచ్చిన మీడియా మిత్రులకు, పోలీసు మిత్రులకు, మిగతా ఆర్ఎంపీ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా చాలా మంది సభ్యుల్ని అక్కడ ఊరు బయట ఆపారు. ఎల్బీ నగర్, ఉప్పల్, మేడ్చల్ అక్కడ చాలా మంది ఆపేశారు. దయతో వాళ్ళని కూడా రప్పించాల్సిందిగా రమేష్ సార్ గారిని, మరి గౌరవ పెద్దల్ని కోరుతూ సెలవుస్తున్నా. Thank you. జై ఆర్ఎంపీ, జై జై ఆర్ఎంపీ. నాయకులు మన శత్రువులు. ఇవాళ మన గుర్తింపు రావడం మిగతా వాళ్ళకి ఇష్టం లేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి సన్మాన సభ పెడితే ఒక అతను పోయి ఇది రాజకీయ లబ్ధి కోసం అని స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి ఆ రోజు ఆ సన్మాన సభ పెడితే ఒక జీవో వచ్చింది 429. ఇవాళ ఈ సభ పెట్టాం. ప్రభుత్వంలో భాగస్వామైన మన ప్రొఫెసర్ సార్ ఉన్నారు. మరి ఒక పిసిసి ప్రెసిడెంట్ పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు వస్తున్నారంటే ఈక్వల్ క్యాబినెట్ మినిస్టర్. మరి వారి సమూహంలో ఇలా మీటింగ్ పెట్టుకుంటున్నాం. ఈ మీటింగ్ తోటి ఆర్ఎంపీల భవిష్యత్తు బయటపడుతుందని చెప్తున్నా. దయతో మిత్రులందరూ కూడా ఈ జన సమూహాన్ని చూసి రాని వాళ్లకు జ్ఞానోదయం అయ్యేటట్టుగా మెసేజ్ పెట్టాలని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మిత్రులంతా ఐక్యంగా ఉండాలి. మరి మనమంటే మన హక్కుల కోసం వచ్చాం. ఇక్కడ సోదర పోలీసు గురువులు వచ్చారు, వారు మన కోసం ప్రవేశకు వచ్చారు. ఇక్కడ మీడియా మిత్రులు వచ్చారు. ఇక్కడ ఏమి జరుగుతుందో ప్రభుత్వానికి తెలియజేయాలని, ప్రజలకు తెలియజేయాలని, గ్రామీణ వైద్యుల అవసరం ఎంతుందో చెప్పడానికి వచ్చిన మీడియా మిత్రులకు, పోలీసు మిత్రులకు, మిగతా ఆర్ఎంపీ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా చాలా మంది సభ్యుల్ని అక్కడ ఊరు బయట ఆపారు. ఎల్బీ నగర్, ఉప్పల్, మేడ్చల్ అక్కడ చాలా మంది ఆపేశారు. దయతో వాళ్ళని కూడా రప్పించాల్సిందిగా రమేష్ సార్ గారిని, మరి గౌరవ పెద్దల్ని కోరుతూ సెలవుస్తున్నా. Thank you. జై ఆర్ఎంపీ, జై జై ఆర్ఎంపీ.
ఉన్నాను సార్. సివిల్ హాస్పిటల్స్ లోపల మీరు దృష్టి పెట్టాల్సిన విషయాలు ఆర్ఎంపీ గ్రామీణ వైద్యుల మీద కాదు. ఒక్కసారి మీరు దృష్టి పెట్టేది సివిల్ హాస్పిటల్స్ లోపల డెలివరీలు అవుతున్నాయి, ప్రైవేట్ హాస్పిటల్స్ లోపల డెలివరీలు అవుతున్నాయి. అక్కడ ఎన్ని నార్మల్ డెలివరీలు అవుతున్నాయి, ఇక్కడ ఎన్ని నార్మల్ డెలివరీలు అవుతున్నాయి, దాని మీద దృష్టి పెట్టి గ్రామీణ మహిళల గర్భకోశానికి దారి తీయకుండా మీరు దృష్టి పెట్టండి అని చెప్పి నేను ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సార్, అది నేను ఫ్లో మర్చిపోయినా, ఓకే సరే.